ఎందుకు భయం లేదు మనకి? ఒకవేళ సాతాను ఏదన్నా అనారోగ్యము, బలహీనత తెచ్చి మనల్ని భయపెట్టాలనుకుంటే మన దేవుడిచ్చిన వాగ్దానం మనకుంది, నా గాయముల ద్వారానే నీకు స్వస్థత, నీ స్వస్థత కొరకే నేను గాయాలు శ్రమలు అనుభవించాను. కాబట్టి ఆ వాగ్దానాన్ని బట్టి, ఏసై పొందిన గాయాలను బట్టి మనం ధైర్యం తెచ్చుకొని జడియకుండా ముందుకు సాగిపోతాం. ఒకవేళ ఆర్థిక సమస్యలు, బలహీనతలు ఏమైనా ఇబ్బంది పెడుతుంటే దేవుడు చెప్పాడు, నిన్ను అప్పిచ్చువానిగా తలగా ఉంచుతాను కానీ తోకగా చేయనని. కాబట్టి ఆ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవచ్చు. అలాగే ఏదైనా మనకు ఒకవేళ చదువుకునే పిల్లలకి జ్ఞానం లేదా, అరే నేను ఎంత చదివినా నాకు ఏం అర్థం కావట్లేదు, దేవుడు చెప్పాడు బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు నాలోనే గుప్తంలో ఉన్నాయి, సందేహించకుండా అడిగి స్వతంత్రించుకొని పొందుకోండి అని చెప్పాడు. కనుక ఇలా ఏ విషయమన్నా ఒకవేళ గర్భఫలం లేదా, నీ గర్భాన్ని తెరుస్తాను, గర్భఫలము నేనిచ్చు బహుమానము. కాబట్టి అలాగే బైబిల్ గ్రంథంలో అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. హన్నా గర్భఫలం పొందుకుంది, ఇంకా అనేకులు పొందు.